నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కువైట్ అప్పీల్స్ కోర్టు మనం చూసుకుంటే కువైట్ రాజుగారిని అవమానించడం మరియు పరువు తీయడం వంటి అభియోగాలపైన ఒక కువైటీ పౌరుణ్ణి నిర్దోషిగా ప్రకటిస్తూ దిగువ కోర్టు జారీ చేసిన తీర్పును రద్దు చేసింది. బదులుగా కోర్టు అతనికి రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. సోషల్ మీడియాలో కువైట్ రాజుగారిని మరియు అలాగే కువైట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అవమానిస్తూ, తిడుతూ, వాళ్ళ గురించి చర్చలు పెట్టి పదే పదే వాళ్ళపైన దూషణలకు దిగడంతో పోలీసులు అరెస్ట్ చేయగా తాజాగా కోర్టు వాళ్ళకు మనం చూసుకుంటే జైలు శిక్ష విధించిందనమాట. మరో వ్యక్తిని నిర్దోషిగా విడుదల చేయడాన్ని కూడా కోర్టు సమర్థించింది. మరొక కేసులో మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడికి జీవిత ఖైదు మరియు ఒక ఇరాన్ మహిళకు, ఇద్దరు ఈజిప్టియన్ జాతీయులకు పదహైదు సంవత్సరాల జైలు శిక్షను కూడా సమర్థించింది. వాళ్ళు సముద్రం ద్వారా యాభై ఎనిమిది కేజీల మాదక ద్రవ్యాలను అక్రమంగా కువైట్లోకి రవాణా చేసినందుకు మనం చూసుకుంటే కువైట్ క్రిమినల్ కోర్టు వారికి శిక్ష విధించింది. అలాగే వాళ్ళు అప్పీల్స్ కోర్టుకు వెళ్ళగా అప్పీల్స్ కోర్టు కూడా కేసును విచారించి కువైటీ పౌరుడికి జీవిత ఖైదు, అలాగే ఇరాన్ మహిళకు, అలాగే ఇద్దరు ఈజిప్టియన్ ప్రవాసులకు మనం చూసుకుంటే పదహైదు సంవత్సరాల జైలు శిక్ష. జైలు శిక్షా కాలం ముగిసిన తర్వాత ఆ యొక్క మహిళను మరియు ఇద్దరు ఈజిప్టియన్ జాతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.